శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు చిన్నరామచంద్రయార్లు వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీ సత్యానంద సత్యమయ్యార్లు వారికి నమస్కరించుకొని శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారు రచింపబడిన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ నుండి 4వ అధ్యాయము ఎరుక లక్షణం నుండి 7వ కందార్థం, క్రమ సంఖ్య 51. తల్లిదండ్రులు జీవేసులు ఇలా వ్యోమము లేను మేను ఎరుక మరుపులున్ కలమేల్కలు శుక్లాశ్రమంబులు నీరాన్నములు ప్రకృతి పురుషుడాల్మగడు గానై ఎరుక కెరుకే కానబడు. తెలసి బయలున్నాది తెలసి తెలసిన తెలసి బయలున్నాది తెలసి తెలసిన తెలివి చేతనే బట్టి తీసివేయుము ప్రకృతి పురుషుడాల్మగడు గానై ఎరుక కెరుకే కానవడు.
శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు శ్రీ శ్రీ పరమానంద శంకర నారాయణ స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీమద్ భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువులచే విరచితంబైన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు 4వ అధ్యాయము ఎరుక లక్షణము నుండి ఈరోజు మనము 7వ కందార్థాన్ని విచారించుకుంటున్నాము. క్రమ సంఖ్య 51. అయితే క్రిందటి కందార్థములో ఏ విధముగా సాలెపురుగు తాను పుట్టిన మీదట తన బొడ్డునందుగల దారముచే పెద్ద పెద్ద పటములు అనేకముగా అల్లుకొని తిరిగి తాను పోవు దినమున ఆ పటములను త్రుంచి తాను లేకుండా పోవునో ఆ విధముగానే ఎరుక తా పుట్టి బ్రహ్మాండ భాండములనన్నింటినీ సృజించి తిరిగి తాను పోయినప్పుడు తాను తనతో సృష్టించుకున్న సర్వమును రహితపరుచుకొని తాను లేకుండా పోవును అంటూ మనము క్రిందటి కందార్థములో విచారించుకున్నాము. ఇక తదుపరి కందార్థము 4వ అధ్యాయము ఎరుక లక్షణములో ఏడవ కందార్థము క్రమసంఖ్య 51, ఎరుక నిర్ణయము. తల్లిదండ్రులు జీవేశులు ఇలా వ్యోమము లేను మేనులెరుక మరుపులున్ కలమేల్కలు శుక్లాశ్రంభులు నీరాన్నములు ప్రకృతి పురుషుడాలు మొగుడుగానై ఎరుక కెరుకే కానబడు. తెలిసి బయలున్నది తెలిసి ఈ తెలివిని తెలివి చేతనే బట్టి తీసివేయుము ప్రకృతి పురుషుడాలు మొగుడుగానై ఎరుక కెరుకే కానబడు. తల్లిదండ్రులు జీవేశులు. ఇక బీజ కారణమైన తండ్రి అంటే బీజము తండ్రి, ఇక్కడ బీజ కారణమైన తండ్రి, అది అభివృద్ధి చెందుటకు కారణమైన తల్లిగాను. అంటే ఈ జీవేశులు అంటే పిండాండ చైతన్యమైన జీవుడుగాను, బ్రహ్మాండ చైతన్యమైన ఈశ్వరుడుగాను. ఇలా వ్యోమము, ఇక ఇలా అనగా భూమి, వ్యోమము అనగా ఆకాశముగాను. ఇక నేను మేను, మేను అనగా స్థూల శరీరము, నేను అనగా సూక్ష్మ శరీరములుగాను. ఎరుక మరుపులు అంటే సమస్తమును గుర్తించు జ్ఞానముగాను. అట్టి భావము లేక వ్యక్తిగా ప్రకాశించుట. కళామేల్క స్వప్నావస్థగాను జాగ్రత్తావస్థగాను. శుక్లాశ్రంభులు అనగా సృష్టి కామమునకు పురుషుడు యందు శుక్లముగాను స్త్రీ యందు శోణితముగాను తయారయ్యే పదార్థము. ఇక నీరాన్నములు అంటే కఠినాంశమైన ఆహారము, ద్రవాంశమైన నీరు. మరియు ప్రకృతి పురుషుడు ఆల్మొగుడుగానై, ప్రకృతి అనగా స్త్రీ లేక ప్రాణము.
ఇక పురుషుడు అనగా జ్ఞానము. ఈ రెండు ఆలుమగలు అంటే భార్యాభర్తలుగాను ఎరుకే,
హ్మ్.
ఇంకొకటి కాదు, ఇవన్నీ కూడా ఎరుకే.
అవును.
ఎరుకకెరుకే కానవడు. ఈ యొక్క ఎరుకే ఒకటిగానున్న తాను రెండు రెండుగా, అంటే రెండు రెండుగా అంటే ఏంటి? జీవుడు ఈశ్వరుడుగాను, పిండము బ్రహ్మాండముగాను, జీవుడు ఈశ్వరుడుగాను,
హ్మ్. హ్మ్.
పిండాండ చైతన్యము బ్రహ్మాండ చైతన్యముగాను, భూమి ఆకాశముగాను, నేను మేను అంటే స్థూల శరీరము సూక్ష్మ శరీరముగాను, ఎరుక మరుపులు అంటే గుర్తించే ఎరుకగాను, మళ్ళీ మరుపు చెందుటముగాను, ఈ విధముగా అంటే ద్వంద్వ రూపముగా రెండు రెండుగా పనిచేస్తుంది.
హ్మ్.
ఈ ఎరుకే ఒకటిగా ఉన్నప్పటికీ కూడా తాను రెండు రెండుగా పనిచేస్తూ ఉంది.
హ్మ్.
ఇట్టి ఎరుకను తెలిసి బయలున్నది తెలసి అంటే చక్కగా గురుమూర్తి ద్వారా మనసుకు దృఢపరచుకొని, ఎక్కడ వీటన్నింటినీ అంటే సద్గురుమూర్తి కృపచే మనసుకు దృఢపరచుకొని వీటికి వేరై ఉన్న పరిపూర్ణము మాత్రమే ఉన్నదని తెలుసుకొని,
హ్మ్.
అది తెలుసుకున్న తర్వాత ఈ తెలివిని తెలివి చేతనే పట్టి తీసి వెయ్యుము. అంటే సమస్తము ఏ తెలివి చేతనైతే నీవు తెలుసుకుంటున్నావో
హ్మ్.
ఆ తెలివి చేతనే, అంటే ఆ ఎరుక చేతనే పరిపూర్ణము ఉన్నదని చక్కగా గురుమూర్తి ద్వారా విచారించి
తెలుసుకొని.
తెలుసుకున్నా, విచారించుకున్నా, దృఢపడినా ఇవన్నీ పర్యాయనామములే కదా.
హ్మ్.
దృఢపరచుకున్నా, తెలుసుకున్నా, విచారించిన ఇవన్నీ పర్యాయ పదాలు.
హ్మ్.
అంటే గురుమూర్తి ద్వారా విచారించి మనసుకు దృఢపడిన తర్వాత ఏమని అంటే ఏ తెలివి చేతనైతే నీవు సమస్తాన్ని గుర్తిస్తున్నావో ఆ తెలివి చేతనే, అంటే ఆ ఎరుక చేతనే పరిపూర్ణమే శాశ్వతమై ఉన్నదని చక్కగా ఆ గురుమూర్తి ద్వారా మనసుకు దృఢపడిన తర్వాత, అంటే విచారించి దృఢపడిన తర్వాత
హ్మ్.
ఇక తాను అనే గుర్తు చేతనే, అనగా ఎరుక చేతనే పరిపూర్ణము మాత్రమే శాశ్వతమని, లేనిది ఎరుక ఎప్పుడు లేనే లేదని దృఢపరుచుకున్న తర్వాత మళ్ళీ మాట్లాడేటందుకు అవకాశం ఉన్నదా?
ఉండదు.
మాటే లేకపోవును.
అవును.
ఇక తాను లేకపోయిన తర్వాత మళ్ళీ పరిపూర్ణము ఉన్నదని ఎరుక లేదని చెప్పేవాడెవరు?
చెప్పేవాడే పోతాడు.
లేని ఎరుక లేకపోతే సరే, ఉన్న పరిపూర్ణమును ఎవడెరుగు అంటూ ఈ కందార్థము ద్వారా మనకు వివరణను అందిస్తున్నారు. ఈ కందార్థ భావాన్ని మీరు కూడా అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.
జై గురుదేవ.
జై గురుదేవ.
జై గురుదేవా.